కార్మిక, ఉద్యోగ, రైతు వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ జూలై 9న జాతీయ కార్మిక సంఘాల పిలుపులో భాగంగా జగ్గంపేటలో జరిగిన సార్వత్రిక సమ్మె విజయవంతంలో భాగస్వామ్యమైన ప్రజలకు ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు, ఐఎఫ్టియు జాతీయ నాయకులు వి చిట్టిబాబు విప్లవ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏపీఆర్సీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి B Ramesh, CPI liberation party నాయకులు జె రాజు, అచ్చారావు, పీడీఎస్యు రాష్ట్ర కార్యదర్శి కడితి సతీష్, ఏఐకేఎంఎస్ జిల్లా కమిటీ సభ్యులు కె బాబురావు, సత్యనారాయణ, ఏపీఆర్సీఎస్ జిల్లా నాయకుడు కె రామలింగేశ్వరరావు, పీడబ్ల్యూఎస్యు జిల్లా అధ్యక్షులు మయూరి, ఎస్ రామిరెడ్డి, డాన్ సీను, సోమరాజు, ఏపీడబ్ల్యూజేఎఫ్ జగ్గంపేట నియోజకవర్గ అధ్యక్షులు అడబాల వీరభద్రరావు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాజు నేను మాట్లాడుతున్నాను. ప్రధానంగా ఈ సార్వత్రిక సమ్మె ఏదైతే ఉందో దేశవ్యాప్తంగా, ఎందుకంటే మొత్తం కేంద్ర ప్రభుత్వం అంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం దేశ ప్రజలకు వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటున్నాడు. మొత్తం 44 కార్మిక చట్టాలు ఎత్తేసి 3 4 కోడ్లు అమలు చేద్దామని ఆలోచిస్తా ఉన్నాడు. ప్రధానంగా కార్మిక వ్యతిరేక, రైతు వ్యతిరేక, విద్యార్థి వ్యతిరేక, మొత్తం దేశవ్యాప్తంగా ప్రజా వ్యతిరేక నిర్ణయాలకు వ్యతిరేకంగా ఇవాళ దేశవ్యాప్తంగా జరుగుతున్న సమ్మెని జయప్రదం చేయాలని ఇవాళ కాకినాడ జిల్లా జగ్గంపేటలో ప్రధానంగా మొత్తం షాపులన్నీ మూయించి ముందుకెళ్తా ఉన్నాం. ఎందుకంటే ఈ మోడీ విధానాలు ప్రతిఘటించకపోతే మొత్తం కార్మిక రంగం అంతా కూడా ఈదిన పడే పరిస్థితి ఉంది. కార్మిక చట్టాలన్నీ ఎత్తేసే పరిస్థితి ఉంది. రైతు వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటా ఉన్నాడు, విద్యార్థి వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. కాబట్టి ఈ సమ్మెని జయప్రదం చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘ ప్రధాన డిమాండ్.
బి చిట్టిబాబు, ఐఎఫ్టియు జాతీయ కమిటీ సభ్యుడిని. ఈరోజు దేశవ్యాప్తంగా 26 కోట్ల మంది ఎంప్లాయీస్ సమ్మె చేస్తా ఉన్నారు. వాళ్ళ ప్రధాన డిమాండ్ తీర్చాలని మోడీకి వ్యతిరేకంగా జరుగుతున్న ఈ బంద్లో మా వామపక్షాలుగా మేము జగ్గంపేటలో నిరసన తెలియజేస్తా ఉన్నాం. కామ్రేడ్స్, ఈ రోజుని నిరుద్యోగం పెరిగిపోతా ఉంది, యువతరం మీద హత్యలు జరుగుతూ ఉన్నాయి, నిరుద్యోగ సమస్య పరిష్కారం ఉండటం లేదు. అలాగే గని కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కార్మిక చట్టాలను కుదించి 4 కోళ్లుగా పెట్టే వాటిని వ్యతిరేకిస్తూ ఇవాళ మా కార్మికులందరూ రోడ్డు ఎక్కిన పరిస్థితి వచ్చింది. వాళ్ళకి ఎందుకంటే స్త్రీలు లేకపోతే యువకులు, రైతులు అనేక ఇబ్బందులు పడుతూ ఉంటే భారతదేశం వెలిగిపోతుందని బీజేపీ వాళ్ళు చెప్తా ఉన్నారు. ఒక పక్క అభివృద్ధి చెందుతామని అడవుల్లో కగాన్ పేరుతోటి నక్సలైట్లు వేరువేసే క్రమంలో మోడీ ప్రజా వ్యతిరేక విధానాలు అమలుస్తున్నాడని వాటికి వ్యతిరేకంగా ప్రజల్లో వచ్చే ఎన్నికల్లో సరైన గుణపాఠం చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. Thank you, thank you very much.
నా పేరు జగ్గంపూడి రాజు, సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ జిల్లా కమిటీ సభ్యుని. అయితే మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మికులు అలాగే ఉద్యోగస్తులు వీళ్ళందరూ కూడా వెనకబడి ఉన్నారు. వాళ్ళందరూ కూడా నిరుద్యోగులై ఉన్నారు. 10th class చదివిన కానీ ఇంటర్మీడియట్, డిగ్రీ చదివిన వాళ్ళు ఎంతోమంది ఖాళీగా ఉండిపోతున్నారు. వాళ్ళందరూ కూడా చిన్న చిన్న జాబులు ఇవ్వాలి. అలాగే నిరుద్యోగులు కార్మికులకి జీతాలు పెంచాలి. అలాగే అందుబాటులో ఉన్న ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఆ ఫ్యాక్టరీలు అందుబాటులో ఉన్న ఫ్యాక్టరీలు ఉన్న వాళ్ళు జాబులు కూడా ఇప్పిస్తలేదు. అలాగే దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి, అలాగే ఎక్కడెక్కడో జిల్లా అవతల జిల్లా ఉన్న జిల్లా వాళ్ళకి ఇక్కడ అనుకూలంగా ఉన్న ఫ్యాక్టరీలో జాబులు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ అందుబాటులో ఉన్న కార్మికులకి, అలాగే 10th class అలాగే ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళకి కూడా జాబులు కూడా ఇవ్వాల్సిందిగా అలాగే సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను.
రమేష్, ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. దేశవ్యాప్తంగా జరుగుతున్న నేడు సార్వత్రిక సమ్మెలో భాగంగా ఈరోజు జగ్గంపేటలో ప్రజలందరూ కూడా సంపూర్ణంగా బంద్కు మద్దతు ఇచ్చారు. మేము ఈ సందర్భంగా వాళ్ళకి విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. కార్పొరేట్లకు అనుకూలంగా తీసుకొచ్చిన ఈ 4 కోళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ 4 కోళ్లను తక్షణం ఎత్తివేసి కార్మిక హక్కులను పరిరక్షించాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే దేశంలో ప్రధానంగా మధ్య భారతంలో ఆపరేషన్ కగారు పేరుతో మావోయిస్టులను, ఆదివాసులను అతి దారుణంగా హత్య చేస్తున్న విధానాన్ని వెంటనే నిలిపివేయాలి. ఈ ఆదివాసులపై, మావోయిస్టులపై ఈ ఆపరేషన్ కగారు దేనికోసము? కార్పొరేట్ కంపెనీలకు లక్షల కోట్ల విలువ చేసే ఖనిజ సంపదను కట్టబెట్టడానికే తప్ప ఈ దేశానికి ఎలాంటి ఉపయోగం లేదని, కాబట్టి ఆదివాసుల కోసం పోరాటం చేస్తున్న మావోయిస్టులతో శాంతి చర్చలు జరిపి వెంటనే బలగాలను వెనక్కి తీసుకురావాలని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం.